చేయండి గంట నలభై నిమిషాలు మాట్లాడదు సార్ మీరు ఇట్లా మా టైం చెప్పిపోతే ఇంతవరకు డీవియేషన్ పోగా గంట నలభై నిమిషాలు ఇప్పుడే ఇంకా చాలా మంది గౌరవ సభ్యులు మాట్లాడేది ఉన్నది కాబట్టి తొందరగా కంప్లీట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ సార్ ఇంకో ఇంకొక రిక్వెస్ట్ సార్ మీతోని ప్లస్ బయట మా ఇంటికెళ్ళి ఫోన్ వచ్చితే మా పిహెచ్ చిటి పంపిండు నేను మాట్లాడుతుంటే కెమెరా నాకు చూపిస్తా లేదంటే అటు మీకు చూపిస్తుర్రు అటు చూపిస్తుర్రుట ఓన్లీ నా గొంతు మాత్రమే పడుతుందని జర కెమెరా మాది కూడా చూపింది సార్ ఇట్లనా సార్ కెమెరా కూడా చూపించరా సార్ కెమెరా కూడా అది గిన్నెలో కూడా వివక్షనే సార్ కెమెరా నా ఓన్లీ మాట వస్తుందట కానీ కెమెరా నేను కనపడతలేనట చిట్టి వచ్చింది ఇప్పుడే అంటే మూడు నాలుగు కెమెరాలు ఉంటాయి నా ఫేస్ చూపిస్తలేనట ఓన్లీ గొంతే కనబడుతుందట కెమెరా ముఖ్యమంత్రి గారు లేకపోతే ఉత్తమ అన్న లేకపోతే స్పీకరే కనబడుతుందట ఇంత అన్యాయమా రేరే హరీష్ రావు అధ్యక్ష ఆ విధంగా ఉండదు సార్ చిట్టి చూపియండి సార్ చూపియండి చిట్టి చూపియండి ఇప్పుడే నాకు చిట్టి వచ్చింది మీరు మీరు అలా అలా దయచేసి శాసనసభ్యులు అట్లా ఉండదు అట్లా అలా ఉండదు థ్యాంక్ యూ సార్ ఉండకపోతే ఐఎమ్ హ్యాపీ అన్నా నువ్వు కూర్చోవే నువ్వు గవర్నమెంట్ ఉన్నావు విప్పు సభను సమన్వయం చేయాలి నువ్వు సభను ఆపడం కాదు సమన్వయం చేయాలి కూర్చో అయితే అధ్యక్ష గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు మంచి మాట చెప్పారు ఐ హిమ్ వారు ఒక మంచి మాట అన్నారు శ్రీధర్ బాబు గారు మా ప్రభుత్వం కష్టపడ్డది మేము స్టార్ట్ చేసినాము ఒకటి పూర్తి చేయలే కావచ్చు మీరు చిత్తశుద్ధితో వాటిని పూర్తి చేయాలి అని అన్నారు సో ఐ హిమ్ ఎగ్జాక్ట్లీ నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నా ఎందుకంటే అధ్యక్ష నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పి ఆ విషయానికి వస్తా కల్వకుర్తి ప్రాజెక్టు కల్వకుర్తి ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి ముప్పై ఏళ్ళ తర్వాత ఇచ్చిన నీళ్లు పదమూడు వేల ఎకరాలు అంత మాత్రాన ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది పక్కకు పెట్టాలని మేము ఆలోచించలే మేము చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినాం మూడు లక్షల ఏడు వేల ఎకరాలకు కలవకుర్తి ఆయకట్టు మేము తీసుకుపోయాం నెట్టంపాడు మీరు రెండు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి కేవలం పది సారీ పదిహేడు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి రెండు వేల మూడు వందల ఎకరాలకు మాత్రమే నీళ్ళు ఇచ్చారు ఇది గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది ఆపాలని మేము అనుకోలేదు పెండింగ్ పనులు పూర్తి చేసి లక్ష ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎకరాలకు తీసుకెళ్లాం భీమా మీరు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఇచ్చిన ఆయకట్టు పన్నెండు వేలు మాత్రమే కానీ కానీ మేము ఆ రోజు కష్టపడి దాని పెండింగ్ పనులు పూర్తి చేసి అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు హరీష్ రావు గారు ప్రతి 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 విషయంలో కూడా గట్టిగా మాట్లాడి గట్టిగా మాట్లాడి నేను రాజీనామా చేస్తా అని చెప్పడం అంటే తద్వా దాని ద్వారా ప్రజలు నిజమే అని నమ్మాలనుకుంటే ఎంత చిత్తశుద్ధి పద్ధతులు పట్టుకోవద్దు నేను రెండు విషయాలు చెప్తాను అధ్యక్ష రెండు విషయాలు చెప్తాను అధ్యక్ష ఈ మహాత్మా గాంధీ కల్వకుర్తి లిఫ్ట్ అయినా నెట్టింపాడైనా సాగర్ అయినా ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాడు ఇవన్నీ కూడా టేకప్ చేసి ఆ హయాంలోనే కలువకు మొదటి లిఫ్ట్ కూడా పూర్తి చేయడం జరిగింది పంపింగ్ కూడా చేయడం జరిగింది అట్లాగే నెట్టెంపానికి వచ్చాయి అంటే అడ్వాన్స్ స్టేజ్లో ఉండింది సరే వాళ్ళు అదృష్టవశాత్ కావచ్చు గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్యాలెన్స్ వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది అధ్యక్ష ఇది వాస్తవం అట్లాగే దబాయించి మాట్లాడేసి నేను చాలా ఇష్టం ఒక విషయం ఇంతసేపు ఏం మాట్లాడినరు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు కానీ అట్లాగే గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులు మాట్లాడినప్పుడు నేను ఛాలెంజ్ చేస్తా అంటే శుద్ధ పూసమారిగా చిత్తశుద్ధి ఉంటుంది నిజాయితీగా మాట్లాడు అదే అధ్యక్ష ఒకటే మాట్లాడతాను అదే నే నేను ఇప్పుడు నే నేను ఇప్పుడు ఇప్పుడు నేను హరీష్ రావు గారిని గౌరవ శాసనసభ్యులు హరీష్ రావు గారి దగ్గర ఎంత చిత్తశుద్ధి నిజం అవుతుందో ఇప్పుడే రుజువు అవుతుంది అధ్యక్ష మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత నిజంగా రాజీనామా చేస్తారా ఒక పూట తెలియాలి అధ్యక్ష ఎక్కడ అవినీతి జరగలేదని అని మా సభ్యులు అందరూ గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడారు అవినీతి జరిగింది అది అనుక ఆత్మసాక్షిగా చెప్పాలి అధ్యక్ష మొత్తం ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల టెండర్ పిలిచారు అధ్యక్ష ఇరిగేషన్ ప్రాజెక్టులో ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల టెండర్ పిలిసిర్రు దానికి ఆనాడు వారే ఇరిగేషన్ శాఖ మతిలు నేను స్పష్టంగా చదువుతా అధ్యక్ష ఒకసారి వినండి అధ్యక్ష అధ్యక్ష ఇదే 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 ప్రాజెక్టులో నాలుగు వేల ఒక అంటే మొత్తం మూడు వందల టెండర్స్ ఉన్నాయి అధ్యక్ష ఈ మూడు వందల టెండర్లో కూడా ప్రతి టెండర్లో కూడా కాంపిట అంటే ఆన్లైన్ ఆన్లైన్ అంటే జనరల్గా ఎక్కడైనా వరకు తెలియదు అట్లా అంటే సీక్రెట్ టెండర్ సీక్రెట్ టెండర్ చేసిన సందర్భంలో ఎట్లా కలబడ్డదా ఈ కాంట్రాక్టర్లకు ప్రతి ఒక్కరు కూడా మొత్తం మూడు వందల టెండర్లు అందరూ కూడా ఒక శాతం లెస్ అంటే ఒకడు పాయింట్ వన్ ఒకడు పాయింట్ ఫైవ్ ఒకడు పాయింట్ సిక్స్ పాయింట్ మొత్తం కూడా లెస్ దాన్ వన్ పర్సెంట్ మీ ఉదాహరణ చెప్తుంది ఇక ఈ టెండర్లో ప్యాకేజీలో నెంబర్ వన్ సీరియల్ నెంబర్ ఒక నాలుగు వేల నూట తొంభై ఒక వేల కోట్ల టెండర్ దీనిలో పాయింట్ వన్ లెస్ పర్సెంట్ అట్టగే ఇంకో టెండర్ నాలుగు వేల పద్దెనిమిది కోట్లు దీనిలో పాయింట్ జీరో పాయింట్ సిక్స్ మైనస్ ఇంకోటి మూడు వేల ఇరవై వందల రెండు వందల నాలుగు కోట్లు ఇందులో ఇందులో మైనస్ జీరో పాయింట్ ఫైవ్ మైనస్ ఇట్లా అంటే ప్రతి టెండర్ ఒకటి అధ్యక్ష నేను లిస్ట్ ఇస్తా ఉన్నా మూడు వందల మూడు వందల టెండర్లు ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయల టెండర్లు ప్రతి టెండర్ కూడా ఐదు మంది పది మంది కాంట్రాక్టర్లు వేస్తే ఎట్ల వీళ్ళు కలబడ్డదా ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఎట్లా లెస్ ఒక శాతం లోపలనే గతంలో అధ్యక్ష ఇదే ఇరిగేషన్ టెండర్లో లో కాంపిటేటివ్ టెండర్ పోతే యాభై శాతం అరవై శాతం లెస్ ఈ రోజున నేషనల్ హైవే ఈ రోజున నేషనల్ హైవే జరుగుతూ ఉంది కల్వకుర్తుడు నంద్యాల వరకు అది దాంట్లో కాంక్రీట్ ఉంది కాంక్రీట్ ఉంది సిమెంట్ వరకు ఉంది బీటి వరకు ఉంది అయినా కూడా థర్టీ ఎయిట్ పర్సెంట్ జరుగుతూ ఇక్కడ టోటల్ గా మట్టి పనులు అయినా కూడా ఎందుకు ఈ ప్రకారం జరిగింది దీని అర్థమేంది దీని లోగుట్టేంది లోగుట్టు పెరుమాళకి వెళ్ళి ఆ లోగుట్టు హరీష్ రావుకు కేసీఆర్ పెరుగు అధ్యక్ష చెప్పమని ఆత్మశక్తి ఇప్పుడు రాజీనామా చేయండి అబద్ధంగా చెప్పండి ఇది రుజువు చేయండి రుజువు చేయండి ఇప్పుడు వాస్తవం కాదా ఇది ఎట్లా తప్పించుకుంటారు గట్టిగా మాట్లాడిన పాత్రనా నేను రాజీనామా చేస్తానంటా చిత్తస్వామి చేయి పరి అబద్ధం నిజం కాదా ఇది ఇది కాదా ఇది నీకు ఇది నీకని అని చేసింది మీరు కాదా ఏమధ్యక్ష ఇది వందకు వంద శాతం ఆత్మ అనేది ఉంటే నిజాయితీ ఉంటే చెప్పు రోజు మరి చేయి రాజీనామా చేయి పరి గొప్ప మాట్లాడేది కాదు కదా మాట అధ్యక్ష నిజాయితీ ప్రజలు మాటలతోటి నమ్మించలేరు చేసే ద్వారా అట్లాగే కృష్ణా రివర్ బోర్డు సంబంధించి కూడా కృష్ణా నది జలాలను కూడా కేఆర్ఎంపికి ఎట్లయితే అప్పగించా అది కూడా శుద్ధ వంద శాతం అప్పగించారు సాక్ష్యాలు ఉన్నాయి కాయిదాలు ఉన్నాయి అన్ని కూడా గట్టిగా గట్టిగా మాట్లాడితే మాత్రానా అబద్ధాలు నిజాలు కావు నిజాలు అబద్ధాలు కావాలి అధ్యక్ష ఇది వాస్తవం యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయి రాజాజాయి రుజువు మొత్తం మొత్తం తెలంగాణలో కాదు యావత్ నాలుగు కోట్ల ఉన్నారు ఎవరినా చెప్తారు ఇది ఎట్లా జరిగింది ఎవరికి వాళ్ళు స్కోర్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు అధ్యక్ష ఇదే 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 మంత్రి గారు ఆనాడు మా కేబినెట్ లో ఉన్నప్పుడు ఇదే అసెంబ్లీలో కాల్వకుర్తి ప్రాజెక్ట్ ను కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు అని ఈ అసెంబ్లీలో చాలా సార్లు మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం చేసిందని మాట్లాడి కుర్చీ మారంగానే సీన్ మారింది అధ్యక్ష ఏదో లెస్ టెండర్ వన్ పర్సెంట్ అంటుండు మీ ప్రాణహిత లో అన్ని టెండర్లు ఫోర్ పర్సెంట్ ఎక్సెస్ మరి అప్పుడేం జరిగింది అధ్యక్ష దానికి సమాధానం చెప్పు ఎవ్రీ టెండర్ ఇస్ ప్లస్ ఫోర్ పర్సెంట్

ఈరోజు మరి నేనేమంటున్నా అంటే ఆనాడు పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి మొబలైజేషన్ అడ్వాన్స్ పెంచి మరి టెండర్ కంటే టెండర్ల తర్వాత ఇష్టం ఉన్నట్టు మీరు జీవోలు ఇచ్చి అప్పటి ప్రభుత్వం పెంచితే దాని గురించి కూడా వైట్ పేపర్లో పెట్టి ఉంటే డెఫినెట్గా బాగుండేది ఈరోజు కానీ మీ మీ పద్ధతి ఎట్లుందంటే మా మీద ఏదో ఆరోపణలు చేసే విధంగా మరి వారు మాట్లాడడం అనేటువంటిది కరెక్ట్ కాదు అధ్యక్ష నేను ఇంకా ఆ వివరాలకు పోతే చాలా ఇష్యూస్ ఉన్నాయి నేను పోవట్లేదు కానీ అధ్యక్ష దాని మీద ఇంకో రోజు డిస్కషన్ పెడితే పెడదాం అధ్యక్ష అయితే ఈ ప్రాజెక్టు కాస్ట్ పెరిగిందనే దాని మీద పదే పదే మాట్లాడుతున్నారు అధ్యక్ష ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ప్రాజెక్ట్ కాస్ట్లు ఎట్లా పెరుగుతున్నాయి ఎందుకు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు గమనించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష నాగార్జున సాగర్ ప్రాజెక్టు పంతొమ్మిది వందల యాభై నాలుగులో నూట ఇరవై రెండు కోట్లతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రారంభిస్తే అది పూర్తయినప్పుడు పదకొండు వందల ఎనభై మూడు అయింది అధ్యక్ష అంటే తొమ్మిది రెట్లు తొమ్మిది రెట్లు నైన్ టైమ్స్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది ఎస్ఆర్ఎస్పి నలభై టీఎం నలభై కోట్లతో ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే అది పూర్తయ్యేసరికి నాలుగు వేల మూడు వందల కోట్లయింది అంటే నూట ఏడు రెట్లు పెరిగింది అధ్యక్ష కాళేశ్వరం డబుల్ అయితే ఇంత లితుండ్రు మరి ఎస్ఆర్ఎస్పి నూట ఏడు రెట్లు పెరిగింది జూరాల డెబ్బై కోట్లతో స్టార్ట్ చేస్తే పద్దెనిమిది వందల పదిహేను కోట్లయింది ఇరవై ఐదు రెట్లు పెరిగింది అధ్యక్ష పులి చింతల ఐదు వందల అరవై ఐదు కోట్లతో స్టార్ట్ చేస్తే పద్దెనిమిది వందల పదహారు కోట్లకు పెరిగింది అధ్యక్ష సింగూరు ఇరవై తొమ్మిది కోట్లతో స్టార్ట్ చేస్తే నూట అరవై తొమ్మిది కోట్లకు పెరిగింది అధ్యక్ష ఇంకో విషయం కూడా ఇక్కడ గమనించాలి అధ్యక్ష వీళ్ళేదో ఇంత ఖర్చు పెట్టినాను ఇవాళ సింగూరు డ్యాము ఇరవై ఐదు టీఎంసీల అధ్యక్ష ఇరవై ఐదు టీఎంసీల సింగూరు డ్యామ్ ఆ రోజు నూట అరవై తొమ్మిది కోట్లకు పూర్తయింది ఇవాళ ఇదే సింగూరు డ్యామ్ కట్టాలంటే అధ్యక్ష కనీసం నాలుగు వేల కోట్ల రూపాయలు అవుతాయి అంటే నేను అనేది ఏంటంటే దయచేసి మీరు గమనించాల్సింది ప్రాజెక్టులు రేట్లు పెరిగినాయి ఆ రోజు మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా అయిన ఖర్చు యాభై నాలుగు